మిత్రులకు నమస్కారం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే ఈ యొక్క పరిశ్రమ గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ఏదైతే సాంప్రదాయ వ్యాపారం ఉందో, సో అదేవిధంగా ప్రత్యక్ష మార్కెటింగ్ అనేది కూడా ఇలా వేగంగా విస్తరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం యొక్క గైడ్లైన్స్ కూడా ఇలా ప్రభుత్వం కూడా ఈ యొక్క విధానాన్ని, ప్రత్యక్ష మార్కెటింగ్ అనే దాన్ని కూడా ఎంకరేజ్ చేస్తుంది. అంటే కారణం ఏంటంటే, ఈ విధానంలో వినియోగదారులకు ఉన్నటువంటి అపారమైనటువంటి అవకాశాలే దీనికి గల కారణం. ఈ రోజున వ్యాపారం చేయాలి అంటే పెట్టుబడులు పెట్టాల్సినటువంటి పరిస్థితులు. చిన్న వ్యాపారమైనా లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే లాభం వస్తుందో రాదో అనేటువంటి పరిస్థితులలో ఎలాంటి పెట్టుబడి లేకుండా ఒక వినియోగదారులకే వ్యాపార అవకాశాలు ఇస్తున్నటువంటి సంస్థలు ప్రత్యక్ష మార్కెటింగ్నే మనకు కనబడతాయి. అందులో మనకి RCM ప్రధానంగా పేద, మధ్యతరగతి, ధనవంతులు అని తేడా లేకుండా అందరికీ కావాల్సినటువంటి ఉత్పత్తుల్ని అందిస్తున్నటువంటి ఈ యొక్క వ్యాపార విధానంలో కనుక అర్థం చేసుకుంటే, ఒక నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి యువత, నాకు అవకాశాలు లేక ఎదగలేకపోతున్నా అనేటువంటి భావిస్తున్న వారు ఎవరికైనా కానీ అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇలా మీరు గమనించండి, ఈ రోజున్న పరిస్థితులలో ప్రత్యక్ష మార్కెటింగ్ ఇండియాలో ఉంది, ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది, జనసంఖ్య కూడా తక్కువ లేదు. 140 కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ భారతదేశంలో మరి రానున్న రోజులలో ప్రత్యక్ష మార్కెటింగ్ అనేది ఈ దేశ భవిష్యత్తు, ప్రపంచ దేశాలలో కూడా మనకు ఒక గొప్ప పేరు తీసుకురావడానికి అనేక విధాలుగా, అన్ని రకాలుగా ఈ యొక్క విధానం వల్ల మంచి జరగబోతా ఉన్నది. ఈ రోజున అనేక పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతా ఉంటే, ఆ యొక్క కంపెనీలలో పనిచేస్తూ ఉంటే, చాలీ చాలీ వేతనాలతోని, ఆ వచ్చేటువంటి డబ్బుతోని కుటుంబాన్ని పోషించలేక ఆర్థికపరమైన ఇబ్బందులతో సతమతమైతే ఉన్న వాళ్ళకి కూడా ఒక్కసారి ప్రత్యక్ష మార్కెటింగ్ విధానం, RCM వ్యాపార విధానం గురించి కనుక అర్థం చేసినట్టయితే, 2 గంటల సమయాన్ని, గంట సమయాన్ని వెచ్చించి మీ కొనుగోలు విధానాన్ని RCM అనేటువంటి ప్రత్యక్ష మార్కెటింగ్ విధానంలో కొనుగోలు చేస్తూ క్రమం తప్పకుండా ఈ వ్యాపారాన్ని నేర్చుకోవడానికి కనుక ముందుకు వస్తే ఆటోమేటిక్గా మీరు బాగుపడుతూ మరి ఇతరులని బాగు చేసేటువంటి కార్యక్రమంలో ఒక మీరు ప్రచారకర్తగా మారిపోతూ ఉంటారు. అదేవిధంగా ఉద్యోగం విరమణ పొందిన వాళ్ళకి కూడా, ఖాళీగా ఉండలేక ఏం చేయలేక ఉన్న వాళ్ళు 10 మందికి మంచి చేసేటువంటి ఒక ఆలోచన అనుకుంటే RCM వ్యాపారం, RCM స్టోర్ని మీరు సందర్శించండి. జరుగుతున్నటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక విధానంలో మీటింగ్లో కనుక మీరు పార్టిసిపేట్ చేయండి, మీరు అర్థం చేసుకోండి. 10 మంది మంచి చేయడానికి ఇక్కడ మీరు కూడా ముందుకు వస్తారు. ఈ ఉత్పత్తులు వాడడం వల్ల అనేక రకాల ఆరోగ్య లాభాలు ఉన్నటువంటి ఈ సంస్థలో నేర్చుకోవడం అనేది ముఖ్యం. ఇది ఒక వ్యాపార పాఠశాల అనుకోండి, ఒక బిజినెస్ అనుకోండి. RCM వ్యాపారంలో అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఇంకా మీరు క్రమం తప్పకుండా నేర్చుకోవడానికి ఈ మీటింగ్స్, సెమినార్స్ ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు కనీసం ఓపెన్ యూనివర్సిటీ మెథడ్తోని కనీసం వారంలో ఒకరోజన్నా కనుక ఈ మీటింగ్లో కనుక వచ్చి నేర్చుకుంటే కనుక ఈ సంస్థలో ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు అందించడానికి మరి RCM సంస్థ నుంచి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విషయాన్ని మరి RCM associate buyers టీమ్ లీడర్స్ అందరూ కూడా ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ విధానం, RCM విధానం గురించి మరి క్షుణ్ణంగా ప్రజలకు అర్థం చేయాల్సిందిగా కోరుకుంటూ thank you very much. జై RCM.